మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఓటీటీ ప్రేక్షకులకు పండగలాంటి వార్త. హారర్, క్రైమ్, సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలలో అద్భుతమైన కొత్త కంటెంట్ రాబోతోంది. నెట్‌ఫ్లిక్స్ వంటి ప్లాట్ఫారంలలో స్ట్రీమింగ్ కానున్న ఈ అదిరిపోయే థ్రిల్లర్లు మీకు అస్సలు మిస్ అవ్వకూడని సూపర్ ట్విస్ట్లు, ఉత్కంఠను అందిస్తాయి. ఈ జాబితా మీ థ్రిల్లర్ అనుభూతిని రెట్టింపు చేస్తుంది. ఓటీటీలో అదిరిపోయే ఫ్రెష్ కంటెంట్ రాబోతుంది. ముఖ్యంగా థ్రిల్లర్ ఫ్యాన్స్కు ఇది పండగలాంటి వార్త. ఓటీటీలోకి చాలా హారర్, క్రైమ్, సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలు, సిరీస్లు రాబోతున్నాయి. వీటిల్లో ఇవి స్పెషల్గా కనిపిస్తున్నాయి. వీటిపై ఓ లుక్కేయండి. Monster the Ed Gein story నెట్‌ఫ్లిక్స్ O T T anthology series ఇది. ఇందులో మూడో సీజన్గా మాన్స్టర్ the Ed Gein story రాబోతుంది. ఈ మాన్స్టర్ సిరీస్లో రియల్ క్రైమ్ థ్రిల్లర్లను బేస్ చేసుకుని స్టోరీలు తెరకెక్కిస్తుంటారు. ఇప్పుడు ఎడ్ గీన్ అనే సీరియల్ కిల్లర్ స్టోరీతో ఈ సీజన్ను తీసుకొస్తుంది నెట్‌ఫ్లిక్స్. ఎడ్ గీన్ మోస్ట్ డేంజరస్ కిల్లర్గా రికార్డుల్లోకి ఎక్కాడు. సస్పెన్స్తో పాటు థ్రిల్ పంచే Monster the Ed Gein story October మూడు నుంచి నెట్‌ఫ్లిక్స్ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. ఈ సీజన్ చూసే ఆడియన్స్కు ఖచ్చితంగా థ్రిల్ కలుగుతుందని చెప్పొచ్చు. రియల్ ఇన్సిడెంట్లను చూపించి డాక్యుమెంటరీ సిరీస్ ట్రూ హంటింగ్. నిజమైన పారానార్మల్ ఎన్కౌంటర్ల కథను చెప్తుంది ఈ సిరీస్. ఆ దిశగా జరిగే పరిణామాలు ఉత్కంఠ కలిగిస్తాయి. ఈ థ్రిల్లర్ అక్టోబర్ ఏడున నెట్ఫ్లిక్స్లోకి అడుగుపెట్టనుంది. I Know What You Did Last Summer అదిరిపోయే హారర్, మిస్టరీ థ్రిల్లర్ ఈ I Know What You Did Last Summer. ఇది అక్టోబర్ పద్దెనిమిది నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ మూవీ థియేటర్ దగ్గర బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇప్పుడు ఓటీటీని ఊపేసేందుకు వచ్చేస్తోంది. ఇందులో ఐదుగురు ఫ్రెండ్స్ ఓ ట్రిప్కు వెళ్తారు. అప్పుడు ఓ కారు యాక్సిడెంట్ జరుగుతుంది. కానీ అక్కడి నుంచి వాళ్ల వెళ్లిపోతారు. వాళ్లను ఓ మాస్క్ మ్యాన్ వెంటాడుతాడు. ఫుల్ సస్పెన్స్తో సాగే ఈ థ్రిల్లర్ ఉత్కంఠ రేపుతుంది. The monster of Florence ఇది true crime thriller series. The Monster of Florence series serial హత్యల కిల్లర్ చుట్టూ తిరుగుతుంది. ఇది అక్టోబర్ ఇరవై రెండు నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ రాబోయే థ్రిల్లర్ సినిమాలు మరియు సిరీస్లు ఓటీటీలో మీ సమయాన్ని సద్వినియోగం చేస్తాయి. ఉత్కంఠభరితమైన కథలు, ఊహించని ట్విస్ట్లతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ హారర్, క్రైమ్, సస్పెన్స్ థ్రిల్లర్లను అస్సలు మిస్సవొద్దు.